హలో, మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Andhravilas Movie News ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
ప్రియదర్శి నిహారిక ఎన్ఎమ్ ప్రధాన పాత్రల్లో నటించిన Mithra Mandali చిత్రం పై జాతి రత్నాలతో పోలికల కారణంగా భారీ అంచనాలు నెలకొన్నాయి. బన్నీ వాసు ప్రియదర్శి ప్రమోషనల్ కామెంట్స్ మరింత హైప్ పెంచాయి. మరి ఈ చిత్రం ప్రేక్షకులను ఆకట్టుకుందా? పూర్తి రివ్యూలో తెలుసుకుందాం. టైటిల్ మిత్రమండలి. నటీనటులు ప్రియదర్శి నిహారిక ఎన్ఎం, విష్ణు ఓయిరాగ్, మయూర్ ప్రసాద్ బెహరా, Vennela Kishore, సత్య విటీవీ గణేష్ తదితరులు. నిర్మాణ సంస్థ సప్త అశ్వ మీడియా వర్క్స్, వైరా ఎంటర్టైన్మెంట్స్. నిర్మాతలు కళ్యాణ్ మంతెన, భాను ప్రతాప, డాక్టర్ విజయేందర్ రెడ్డి తీగల. దర్శకుడు విజయేందర్. సంగీతం are Dhruvan, cinematography Siddharth SJ. విడుదల తేదీ అక్టోబర్ 16, 2025. మిత్రమండలి టీజర్ రిలీజైన తర్వాత ప్రతి ఒక్కరూ ఈ చిత్రాన్ని జాతిరత్నాలతో పోల్చారు. ఓ జాతిరత్నం ప్రియదర్శి ఇందులో హీరోగా నటించడం, స్టార్ కమెడియన్స్ అంతా ఇతర పాత్రల్లో కనిపించడంతో ఈ సినిమాపై కాస్త అంచనాలు అయితే పెరిగాయి. ఇక ఇటీవల ఈ సినిమా ప్రమోషన్స్లో బన్నీవాసు చేసిన కామెంట్స్, ఈ సినిమా నచ్చకపోతే నా తర్వాత సినిమా చూడకండి అంటూ నాని రేంజ్లో ప్రియదర్శి ఇచ్చిన స్టేట్మెంట్ మిత్రమండలిపై హైప్ని క్రియేట్ చేశాయి. మరి అంచనాలను ఈ సినిమా అందుకుందా లేదా రివ్యూలో చూద్దాం. కథేంటంటే, జంగ్లీపట్నానికి చెందిన నారాయణకి కులపిచ్చి. తన తుట్టె కులానికి చెందిన వాళ్ళు ఇతర కులాలకు చెందిన వారిని పెళ్లి చేసుకంటే వారిని చంపేసే రకం. తుట్టె కులమండతో ఎమ్మెల్యే కావాలనుకుంటాడు. ఓ ప్రధాన పార్టీ ఆయనకు టికెట్ ఇవ్వడానికి ముందుకు వస్తుంది. అదే సమయంలో నారాయణ కూతురు స్వేచ్ఛ ఇంటి నుంచి పారిపోతుంది. ఈ విషయం బయటకు తెలిస్తే పరువు పోతుందని భావించి ఎవరో కిడ్నాప్ చేశారంటూ ఎస్ఐ సాగర్ని కలుస్తాడు. లంచం ఇచ్చి గుట్టుచప్పుడు కాకుండా తన కూతురు ఆచూకీ కనుక్కోమని చెబుతాడు. ఇంపార్టెంట్ క్యారెక్టర్ ద్వారా స్వేచ్ఛ పారిపోవడం వెనక అదే ప్రాంతానికి చెందిన నలుగురు కుర్రాళ్లు చైతన్య, అభయ్, సాత్విక్, రాజీవ్ ఉన్నట్లు తెలుస్తుంది. ఈ నలుగురు ఆవారాగాళ్లు. రోజంతా బాతకాలు కొట్టడం, సాయంత్రం మదేసి చిందులు వేయడమే వీరి పని. ఇలాంటి చిల్లరగాళ్లకి స్వేచ్ఛకి మధ్య ఉన్న సంబంధం ఏంటి? స్వేచ్ఛ పారిపోవడం వెనున ఉన్న అసలు కారణం ఏంటి? స్వేచ్ఛ కారణంగా ఈ నలుగురికి ఎదురైన సమస్యలు ఏంటి అనేది తెలియాలంటే సినిమా చూడాల్సిందే. ఎలా ఉందంటే, కామెడీ చిత్రాలకు కథతో సంబంధం లేదు. నవ్వులు పూయించే సన్నివేశాలుంటే చాలు ఆ సినిమాను ఎంజాయ్ చేస్తారు. ఇక కథతో కూడిన కామెడీ ఉంటే ఆ చిత్రాన్ని నెత్తిన పెట్టుకుంటారు.
జంధ్యాల వివి చిత్రాలే ఇందుకు నిదర్శనం. కథలో కొత్తదనం లేకున్నా, కామెడీ పండించినా ఆ చిత్రాన్ని కూడా ప్రేక్షకులు ఆదరిస్తారు. దానికి ఉదాహరణ Jaathi Ratnalu. ఈ రెండూ లేని కామెడీ చిత్రం మిత్రమండలి. చెప్పుకోవడానికి పెద్ద కథ లేదు, నవ్వుకోవడానికి కామెడీ సన్నివేశాలు లేవు. కాని స్టార్ కమెడియన్స్ అంతా ఈ చిత్రంలో ఉన్నారు. సినిమా ప్రారంభం నుంచి ఎండ్ వరకు చూసుకున్నా ఒక్క సీన్ కూడా కొత్తగా అనిపించదు. కామెడీ చిత్రం కదా, ఆ కొత్తదనం ఆశించడం తప్పే అవుతుంది. కాని కామెడీ అనుకుని రాసుకున్న సన్నివేశాలు అయినా నవ్వులు పూయించే విధంగా ఉండాలి కదా, అది లేదు. ఒక ఫిక్షనల్ సిటీ, కులపిచ్చి గల రాజకీయ నేత, ఇంట్లో అమ్మాయి పారిపోవడం, దాని వెనుక నలుగురు కుర్రాళ్లు ఉండడం, ఈ సింపుల్ కథతో కావాల్సినంత కామెడీ పుట్టించొచ్చు. దర్శకుడు పేపర్పై రాసుకున్నప్పుడు కూడా ఇలాగే ఊహించొచ్చు. కాని ఆయన ఊహకి తెరరూపమివ్వడంలో మాత్రం విఫలమయ్యాడు. కామెడీ అనుకుని రాసుకున్న సన్నివేశాలేవీ నవ్వించలేకపోయాయి. ప్రధాన పాత్రలు చెప్పే డైలాగ్స్, వారి ప్రవర్తన ప్రతిదీ అతిగానే అనిపిస్తుంది. కులపిచ్చి ఉన్న నారాయణ ఎమ్మెల్యే టికెట్ కోసం చేసే ప్రయత్నం, కూతురు పారిపోవడం, నలుగురు మిత్రుల గ్యాంగ్ చేసే అల్లరి సన్నివేశాలతో ఫస్టాఫ్ సాగుతుంది. ఇంపార్టెంట్ క్యారెక్టర్ అంటూ సత్య చేసే కామెడీ ఒకటే కాస్త నవ్వులు పూయిస్తుంది. ఫస్టాఫ్తో పోలిస్తే సెకండాఫ్ కాస్త బెటర్. చేజింగ్ సీన్, పెళ్లి సన్నివేశం ఆకట్టుకుంటుంది. ఓవరాల్గా మిత్రమండలి చేసే కామెడీ కాస్త నవ్వులు పూయిస్తే చాలా చోట్ల అతిగానే అనిపిస్తుంది. ఎవరెలా చేశారంటే ప్రియదర్శిరాగ్, మయూరి విష్ణు, సత్య Vennela Kishore, వీటీవీ గణేష్. వీళ్ల కామెడీ టైమింగ్ గురించి తెలిసిందే. ఒక్కొక్కరు ఒక్కో స్టైల్లో కామెడీ పండించగలరు. కాని ఈ చిత్రంలో మాత్రం అంత ప్రభావం చూపలేకపోయారు. దానికి కారణం దర్శకుడు అనే చెప్పాలి. వీరి కామెడీ టైమింగ్ని వాడుకోవడంలో ఆయన విఫలమయ్యాడు. ఉన్నంతలో సత్య ఒక్కడే కాస్త నవ్వించాడు. ఇంపార్టెంట్ క్యారెక్టర్ అంటూ ఆయన చేసే కామెడీ వర్కౌట్ అయింది. మిగతా పాత్రలన్నీ అతి చేసినట్లుగానే అనిపిస్తుంది. స్వేచ్ఛగా నిహారిక తన పరిధిమేర నటించింది. సాంకేతికంగా సినిమా ఓకే. ఆర్ఆర్ ధ్రువన్ నేపథ్య సంగీతం పర్వాలేదు. నిబ్బా నిబ్బి సాంగ్ ఆకట్టుకుంటుంది. సినిమాటోగ్రఫీ, ఎడిటింగ్ పర్వాలేదు. నిర్మాణ విలువలు బాగున్నాయి. మిత్రమండలి చిత్రం టీజర్ విడుదలైనప్పటినుంచి భారీ అంచనాలను పెంచింది. ముఖ్యంగా ప్రియదర్శి, ఇతర నటీనటులు, దర్శకుడి విజన్ ఈ సినిమాపై ఆసక్తిని రేపింది. ఈ చిత్రం అంచనాలను ఎంతవరకు అందుకుందో పూర్తి రివ్యూలో చర్చించబడింది.